Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ మనకి చాలా ఉపయోగపడే వంటింటికి చిట్కా అనేది నేను మీ అందరికీ చెప్తానండి. అయితే అందులో వంటింటి చిట్కా అనేటప్పటికీ నేను చాలా వరకు వేస్ట్ కాకుండా పడేయకుండా వేస్ట్ అని చెప్పి పడేస్తుంటారు కదా, వాటితో మనం ఉపయోగించుకోవడం ఎలా అనేది చెప్తాను. అలాగే ఈరోజు కూడా వంటింట్లో టమాటా పళ్ళు గురించి చెప్తున్నాను. టమాటా పళ్ళు కొంచెం పాడైపోయిందంటే మనం ఏం చేస్తాం, తీసి పక్కకి పడేస్తాం. అలా పడేయకుండా దానిని కూడా మనం ఏ విధంగా యూస్ చేయొచ్చో అనేది చెప్తాను. చాలా వీడియోలో మనం వేస్ట్గా ఏది పడేయకుండా ఎలా యూస్ చేయాలనేది చెప్తున్నాను కదండి. అలాగే ఈరోజు కూడా మీ అందరి కోసం వేస్ట్ కా వస్తువుల్ని, అలాగే వేస్ట్ పదార్థాలను కానీ వేస్ట్ అనేది ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీ యొక్క చెప్తున్నానండి. ఇప్పుడు టమాటా పాడైపోయింది. పాడైపోవడం అంటే ఫుల్గా పాడైపోవడం ఉంటుంది. కొన్ని ఏంటంటే బూజు పట్టేసి పై పైకి లోపల మాత్రం బాగుంటుంది. అయితే బాగుండేది కొంచెం పక్కకు పెట్టి పైన మాత్రమే బూజు ఉన్నది అన్నారే, దానిని క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇది బాగుంది కదండి, ఇది యూస్ చేసుకుంటే యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లేదు. కానీ యూస్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే అది స్మెల్ రావట్లేదు. కొన్ని స్మెల్ వస్తాయి, స్మెల్ వస్తే పడేయచ్చు, స్మెల్ రాంది యూస్ చేసుకోవచ్చు. కాబట్టి నేనైతే దానిని యూస్ చేస్తున్నా. ఇది మాత్రం కొంచెం పాడైంది కాబట్టి దీన్ని ఈ విధంగా యూస్ చేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి టమాటా పైన కొద్దిగంత పసుపు, అలాగే ఇంట్లో ఉండే వస్తువే కాబట్టి శనగపిండి కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుందండి. ఒకవేళ మీ దగ్గర శనగపిండి లేనప్పుడు చక్కెర వేసుకోండి, లేదు అది కూడా అంటే గోధుమ పిండి, లేదు అంటే వరిపిండి. ఈ మూడిట్లో ఇంకా ఏ పిండి లేదండి. ఈ మూడు పిండిల్ని చక్కగా వేసేసుకోండి. వేసుకొని ఫేస్కి బాగా అప్లై చేసుకోవాలి. మీరు ఇలా అప్లై చేసుకోవాలి అనిపిస్తే మీరు ఇలా అప్లై చేసుకోండి, లేదు అనుకుంటారా మొత్తం టమాటాలో ఉండే గ్రేవీ మొత్తం ఈ విధంగా పిడిచేసేయండి. ఇగో నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా గుజ్జు మొత్తం తీసేసి చక్కగా శనగపిండి, పసుపు, ఈ జ్యూస్ మొత్తం కలిపేసుకోండి. కలిపేస్తే ఇగోండి ఈ విధంగా నేను చూపిస్తున్నాను, ఆ విధంగా కలిపేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో నేను మీ అందరికీ చెప్తానండి. ఇకపోతే ఇగోండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ బెల్ బటన్ కూడా నొక్కండి. ఇక ఇగోండి టమాటా పండు ముక్కు ఉన్నది కదండి, దీనిని తీసి బాగా ఫేస్కి అనేది అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దానిని ఫేస్ ప్యాక్లా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మీకు ఇప్పుడు మాత్రం కేవలం టమాటా పండుతో మసాజ్ చేసుకోవడం మాత్రమే చూపిస్తున్నాను. నాకైతే ఇలా అయితే కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల లోపల క్రిములు అన్నీ ఉంటాయి కదండి, అలాగే చిన్న చిన్న పింపుల్స్ అవన్నీ నాని ఫేస్ ప్యాక్ ద్వారా బయటకు వస్తాయి. ఈ విధంగా మనం రుద్దటం వల్ల టమాటాతో వల్ల ఏమవుతుందంటే పైన స్మూత్గా వస్తుంది, కడుపు ఫేస్ కడుక్కున్నాక స్మూత్గా వస్తుంది. అలాగే బ్లాక్ ఏదైనా ఉన్నా సరే ఈ టమాటా పండు తొక్కతో రుద్దుతాం కదండి, దానివల్ల అది క్లీన్ అయిపోతుందండి. కాబట్టి ఈ చిట్కా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వారానికి ఒక్కరోజు ఈ చిట్కా చేసినా సరే మీ మొహం అనేది చాలా తెల్లగా మెరిసిపోతుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ చిట్కాని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా యూజ్ అయ్యే చిట్కా అండి ఇది. Thank you.